Hi friends, welcome to BMRV properties. ఈరోజు మనకి కమర్షియల్ బిల్డింగు అమ్మకానికి వచ్చిందండి. ఇది మన నెల్లూరు టంకు రోడ్డు, బాబు ఐస్ క్రీమ్ ఆపోజిట్, బృందావనం ఏరియాలో 5 ఫ్లోర్ల బిల్డింగ్ అండి. ఇది ప్రజెంటు 2.5 లక్ష నెలకి మంత్లీ రెంట్ వస్తుందండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తము 210 అంకణాలు. ఈ బిల్డింగ్ సైటు ప్లేస్ వచ్చి 36.7 అంకణాల స్థలం అండి. ఈ బిల్డింగ్ లిఫ్ట్ సౌకర్యం కూడా కలదండి. మనకి జనరేటరు, ఫర్నిచరు అన్నీ అవైలబుల్ అండి. వాటితో పాటు మనకి మొత్తము అమ్మకానికి కలదు. మీరు చూస్తున్నారు కదా, ఈ ఏరియాలో చాలా రిచ్ ఏరియా అండి. మంచి కమర్షియల్ జోను. ఈ బిల్డింగ్ మొత్తము ప్రైజు వీరు 5,80,00,000 చెప్తున్నారు. మనకి నెగోషియబుల్ కూడా ఉంటుందండి. మీకు ఎవరైనా కొనదలిసిన వారు మాత్రమే సంప్రదించండి. చాలా మంచి ధర అండి ఇది. మీకు కావాల్సిన వారు సంప్రదించండి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel.